శోభిత నాగచైతన్యల విషయంలో అంటే వాళ్ళిద్దరి ఎంగేజ్మెంట్, ఆ తర్వాత పెళ్లి విషయంలో ఊహించని మలుపులు తిరుగుతున్నాయన్నమాట. అయితే ఇప్పటికే మన ఎంగేజ్మెంట్ పిక్చర్స్ చూస్తే అటు నాగచైతన్య తల్లి లక్ష్మి గారు, అలాగే తండ్రి నాగ నాగార్జున కుటుంబంతో పాటుగా ఇక శోభిత కుటుంబ సభ్యులు కూడా రావడం జరిగింది. అంతకు మించి ఇంకొక పర్సన్ ఎక్స్ట్రా కూడా ఎవ్వరూ మనకి కనిపించలేదు. అయితే నిజం చెప్పాలి అంటే శోభిత నాగచైతన్య ఎంగేజ్మెంట్కి దగ్గుబాటి ఫ్యామిలీ నుంచి కనీసం ఒక్కరు కూడా రాకపోవటం అందరినీ ఆశ్చర్యపరిచే విషయం అని చెప్పారు. నాగచైతన్య సమంత పెళ్లి జరుగుతున్నప్పుడు వెంకటేష్ కుటుంబ సభ్యులందరూ అంటే ఆయన ఆయన పెద్దన్నయ్య సురేష్ బాబు గారి ఫ్యామిలీ కానీ, రాణా కానీ, వెంకటేష్ కానీ, వాళ్ళ పిల్లలు కానీ, ఆడపిల్లలు కానీ, మగపిల్లలు కానీ అందరూ ఫ్యామిలీ మొత్తం రావటము, సందడి చేయడం జరిగింది. కానీ ఇక్కడ నాగచైతన్య రెండోసారి ఎంగేజ్మెంట్ చేసుకుంటే కనీసం రావడం రా అటెండ్ కూడా కాలేదు. దానికి సంబంధించి సోషల్ మీడియాలో పోస్ట్ కూడా ఎక్కడా కనిపించలేదు. అయితే దీన్ని బట్టి జాతీయ మీడియాలో కథనాలు ఏమొస్తున్నాయంటే వెంకటేష్ కుటుంబ సభ్యులకి శోభితాన్ని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదా, లేకపోతే వాళ్ళు ఏమైనా కండిషన్స్ పెడుతున్నారన్న విషయం పైన క్లారిటీ లేదు. అందుకనే ఎంగేజ్మెంట్కిను పెళ్లికి మధ్య ఇంత గ్యాప్ తీసుకుంటోందా అక్కినేని కుటుంబం అన్న వార్తలు కూడా వస్తున్నాయి. ఏదేమైనప్పటికీ వెంకటేష్ కుటుంబం ఎక్కువగా సమంతకే సపోర్ట్ చేస్తున్నట్టు అర్థమవుతుంది. మరి ఈ విషయం గురించి పూర్తి స్థాయి క్లారిటీ మరి కొన్ని రోజులు అయితే అర్థమవుతుంది.